Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను మా తమ్ముడు వచ్చేసి టీ మరియు బిస్కెట్స్ అండ్ మ్యాగీ పోటీ పెట్టుకుంటున్నాం. చూద్దాం ఎవరు గెలుస్తారో. Let's start our video. పంచదార దెబ్బ దెబ్బ తింటుంది.
అక్క ఏంటిదో వచ్చింది, బ్లూ కలర్ది వచ్చింది.
కనిపిస్తలేదా? బంద్. వస్తుందా? ఈడే గెలిచిండు. ఈడు తిండిపోతే
మీరే
చెప్దాం. మంచి కనిపిస్తుందా మరి ఇద్దరం? బంద్ చేసినవా? బంద్ చేయి. ఫ్రెండ్స్, ఈడే గెలిచిండు, మా తమ్ముడు గెలిచిండు, నేను ఓడిపోయినాను. మీకు ఎలా అనిపించింది వీడియో? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలాంటి మరిన్ని video's కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఎలాంటి టాపిక్ పైన video's కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజైతే ఈ వీడియోలో, ఈ తిండి పోటీలో వీడే గెలిచిండు. Bye bye bye.
Bye bye.
బంద్ చేయి.